మాట్లాడద్దు. ఓకే, హాయ్ ఎవ్రీవన్. క్షీర రామలింగేశ్వర దేవాలయం ఇదే. పాలకొల్లు క్షీరారామం, పాలకొల్లు క్షీరారామం ఇదే. దీనికోసమే వచ్చింది యాక్చువల్లీ నేను. చాలా బాగుంది, చాలా దూరం నుంచి కనిపిస్తుంది ఇది. జూమ్ అవుట్ చేశాను మళ్ళీ. చాలా బాగుందిరా. పాలకొల్లులో ఏదైనా జాబ్ వస్తే ఇక్కడ జాయిన్ అయిపోదాం. ఆగు, పాలకొల్లులో సెటిల్ అయిపోదాం.
కింద నుంచి పైకి చూపించు.
క్షీరారామం వచ్చాం మనం. ఇక్కడ ఆగి వీడియో తీసుకుని వెళ్దాం. సో ఇది పాత రాకు కట్టు, పాతవి, చాలా పాతవి ఇవి. Ksheera Ramalingeswara Swamy temple. Okay, let's go.
అయిందారా? ఇది క్షీరారామం బయట గాలి, దాని పేరేంటి, ధ్వజస్తంభం. ఇది అంతరాలయం. నేనున్నది అదిగోండి అక్కడ ఉంది. ఇవన్నీ క్యూ లైన్లు. ఇదంతా కూర్చోవడానికి. చీకటిగా ఉంది, టైం అయిపోయిందిగా, వెళ్ళిపోమంటున్నారు. సో నేను ఇంక వెళ్ళిపోతాను. ఒకప్పుడు బౌద్ధ ఆరామాలు శివాలయాలుగా చేశారు వేంగి చాళుక్యుల కాలంలో. చాలా బాగుంది, నైస్, రియల్లీ బ్యూటిఫుల్, చాలా బాగుంది, చాలా ఇక మాటల్లో చెప్పలేనంత బాగుంది. ఇదిగోండి, ఇది ఆశీర్వచన మండపం. చూడండి, క్షీరారామం పాంచరామాల్లో ఒకటి ఆశీర్వాద మండపం. ఎవ్వరు లేరు, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది. One of the oldest temple. చాలా పెద్దది. అది మెయిన్ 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 గర్భగృహ. వెళ్ళిపోతాం.
ఒంటి గంట 10:30కే కట్టేస్తారు ఇవాళ. మీరు అలాగ వచ్చేయండి, తలుపులు వేసేస్తాను. మీరు అలా వేసేయమన్నారు.
వేరే టెంపుల్స్ అయితే మనల్ని వెళ్ళనివ్వరు, కానీ పర్లేదు, వీళ్ళు కొంచెం వెళ్ళనిస్తున్నారు.
పడిందా?
చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉంది అసలు. పంచరామాలలో భీమేశ్వరాలయం. అదిగోండి, అదే ఆ మెయిన్ ఆలయం. వెళ్ళిపోతున్నాను.
తలుపులు తీసారు.
పద. పాలకొల్లు క్షీరారామం, పాలకొల్లు క్షీరారామం బాగుంది. ఎప్పుడు దూరం ఆరామం? శ్రీరామలింగేశ్వర దేవాలయం చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా దూరం వెళ్దాం. చాలా పెద్ద గాలి గోపురం అన్నమాట. అక్కడ డబ్బులు లెక్క పెడుతున్నారు వచ్చిన వాళ్ళవి. ఇది మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది మూసేశారు. ఈ ఎంట్రన్స్లో నుంచి రావాలి. ఓకే, ఈ ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది.
క్షీరరామలింగేశ్వరాలయం. క్షీరారామం రామలింగేశ్వరాలయం, క్షీరరామలింగేశ్వర వెళ్ళిపోయారు. వెళ్ళండి. ఇప్పుడు మేము వీడియో తీసుకుంటాం. ఆ లోపల ఉంది ఇంకా మనం అక్కడికి వెళ్ళడానికి లేదు. క్షీరరామలింగేశ్వరాలయం. అక్కడ మనీని కౌంట్ చేస్తున్నారు. అక్కడ మనీని కౌంట్ చేస్తున్నారు. బాగుంది. నేను వచ్చింది దీని గురించే. ఉండిని లెక్క పెడుతూ ఉన్నారు. ఇటు మూసేసింది. అటు నుంచి వెళ్ళాలనుకుంటా. అటు వెళ్ళాలనుకుంటా. నాకు కొత్త ఇక్కడ, నాకు ఏం తెలియదు. ఏదో నేను తెలిసిన వాళ్ళ చెప్తున్నాను ఇక్కడ, అంత ఇదేం లేదు. క్షీరారామం వైపు వెళ్దాము. సతీష్, కాళ్ళు కడుక్కున్నావా? ఎక్కడరా? ఎక్కడా అంటున్నా కాళ్ళు.